telangana లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా స్వస్తివాచనముతో ప్రారంభమై శృంగార డోలోత్సవంతో ముగిశాయి. స్వామివారి ప్రధానాలయంలో నిత్య ఆరాధనలు నిర్వహణ అనంతరం శ్రీ స్వామివారి అమ్మవార్ల శృంగార డోలోత్సవం ఎంతో భక్తిభరితంగా నిర్వహించారు.
telangana లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా స్వస్తివాచనంతో ప్రారంభమై శృంగార డోలోత్సవంతో ముగిశాయి. స్వామివారి ప్రధాన ఆలయంలో నిత్య ఆరాధనలు నిర్వాహ అనంతరము శ్రీ స్వామివారి అమ్మవార్ల శృంగార డోలోత్సవం ఎంతో భక్తి భరితముగా నిర్వహించారు. భక్తితో భగవానుడికి సమర్పించే ఏ వేడుకైనా భగవద్ అనుగ్రహ ప్రాప్తిని కలిగించే తీరును విశేషంగా శ్రీ స్వామివారిని అమ్మవార్లను నవవధువరులుగా బ్రహ్మోత్సవ కళ్యాణమూర్తులుగా వివిధ ఆరాధనలు నిర్వహించి అత్యంత భక్తి భావంతో శృంగార డోలోత్సవ ప్రక్రియ నిర్వహించెదరు. డోలారూపుడైన శ్రీ స్వామివారిని అమ్మవార్లను దర్శించడం మానసిక ప్రశాంతత చేకూరును, సకల మనోరథములు నెరవేరునని ఆగమశాస్త్ర సమ్మతమైనదిగా ఈ వేడుకను నిర్వహించెదరు. శంకర భగవత్పాదులు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ శృంగార సంగార శృంగార సంగర కిరీటరస్త వరంగా అంటూ స్వామి రక్షను కోరిన తీరు స్వామివారి యొక్క స్వరస మిళితమైన శృంగారభరితమైన భక్తి భావన రక్షణార్థమే అని ఈ శృంగార డోలోత్సవం సమన్వితమని అగుచున్నది. మంచస్థం మధుసూదనమని పురాణ వాక్యంలో ఈ డోలోత్సవ ప్రత్యేకతను పేరుగుచునుగనగా ఆలయ అర్చకులు తెలిపారు. శృంగార డోలోత్సవంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు నాగేంద్రుని నీడలో విశ్రమిస్తూ శ్రీ మహావిష్ణు అలంకారంలో ఉయ్యాలలో భక్తులు జోలపాటలతో పాటలు పాడుతూ భగవాన్ని సేవించుకుని తరించారు. లక్ష్మీ సమేతుడైన నారసింహుడు తల్లి ప్రేమతో పసిపిల్లలను లాలిపాటలు పాడుతూ నిద్రపుచ్చుతూ ఆ తల్లి ఎంతో ఆనందాన్ని పొందుతుందో అదేవిధంగా లక్ష్మీనరసింహస్వామి వారి సంకీర్తనల ద్వారా లాలిపాటలు పాడుతూ భక్తులు ఎంతో ఆనందభరితముగా స్వామివారిని సేవించుకుని తరించారు. ఈ వేడుకతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. రేపటి నుండి ఆలయంలో స్వామివారి నిత్య కైంకర్యములు, ఆర్జిత సేవలు, నిత్య కళ్యాణములు యథావిధిగా కొనసాగుతాయి.
కొద్దిగా వెనక జరుగు.
విజువల్ ఎదురు అట్లా కాదు, అట్లా మీకే వస్తుంది.